ఇతను నిన్న తీసుకొచ్చినామన్న బసవతారక హాస్పిటల్ దగ్గర. అక్కడ అందరికీ అన్నం పెడుతుంటారు. కాకపోతే కొంచెం ఆయన డిస్టర్బ్లో ఉండి అక్కడ ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడుతున్నా అని చెప్పేసరికి ఇక మేము ఇమీడియట్లీ నిన్ననే పోయి తీసుకుని వచ్చామన్నట్టు. వీళ్ళు ఇక మా అసలు కొంతమంది మాటలు రాలేని వాళ్ళు, అస్సలు ఏమి స్పందన ఉండదు. పాపం నిన్ననే తీసుకొచ్చినాం.
ఏ ఊరు మీది?
మన చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ఆపోజిట్లో.
రాజమండ్రా? ఏం పేరు మీ అమ్మ పేరు?
మమ్మీ గొడవల నాగమణి సార్.
అవునా? ముక్కు.
అవినాష్ అన్న.
ముక్కు. తర్వాత ముక్కు.
అవినాష్ అన్న.
అది జాకెట్ మంచిగా ఉంది అనేది నాకు ఇస్తావా?
అది తీసుకో.
అమ్మాయి వద్దు.